ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకొని ఈరోజు కార్యక్రమం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, జ్ఞానము ఎన్ని రకాలు, అవి ఏవి? ధ్యాన మార్గంలోకి వచ్చిన మనం కొంచెం జ్ఞానాన్ని పెంచుకోవాలి. లేకుంటే ఈ భూమి మీద జంతువులు జన్మిస్తున్నాయి, మనుషులు మానవులు జీవిస్తున్నారు. జంతువులు జీవిస్తున్నాయి, మానవులు జీవిస్తున్నారు. మరి వాటికి మనకు ఏంటి తేడా అంటే, వాటికి బుద్ధి మనసు లేదు, మనకు ఉంది. కాబట్టి మనసున్న మానవుడు జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఎవరైతే జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళే ఎదుగుతారు. ఈ జ్ఞానాన్ని పొందకపోతే ఎలా ఉన్నవాడు అలా ఉంటాడు, అంతే కదా. మరి మానవ జన్మ తీసుకున్నది ఎందుకు అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, భగవంతుడు ఎవరో తెలుసుకుని తిరిగి మళ్ళీ ఈ భూమి మీద రాకుండా చేసుకోవడానికి ఈ ధ్యాన మార్గంలోకి వచ్చే వరకు మనకి ఈ విషయం అస్సలు తెలియదు. ఎంతసేపు అంటుంటాం మళ్ళీ జన్మంటూ ఉండొద్దు, మోక్షాన్ని పొందాలి, ఇట్లాంటి జన్మ రావద్దు అని రకరకాలుగా అంటుంటాం. కానీ ఎలా రాకుండా ఉంటుంది అంటే, మనం భగవంతుడు ఎవరో తెలుసుకుంటేనే మనకు ఈ జన్మ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి ఎంతసేపు మనం ఈ మానవ జన్మ తీసుకున్నాం. ఈ మానవ జన్మ తీసుకున్నప్పుడు ఏమనుకుంటున్నాం మనము? ఈ భూలోకంలో ఉన్నటువంటి అన్నిటినీ అనుభవించడానికి, ఎంజాయ్ చేయడానికి అని అనుకుంటాం. ఇప్పుడు ప్రపంచంలో తొంభై శాతం మంది మానవులు అలానే ఉన్నారు కదా, అంతే కదా. అందరికీ ఆత్మజ్ఞానం ఉంటుంది, తెలుసుకోవాలనే కోరిక తెలియదు. అసలు ఆత్మజ్ఞానం అంటూ ఉంటుందనే తెలియదు. ఒకవేళ మనము చెప్పినా వాళ్ళు ఈ ఆత్మజ్ఞానాన్ని అందుకోవడానికి రారు కదా. ఎందుకు అంటే వాళ్ళకు అర్హత లేదు. అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మార్గంలోకి వస్తారు. అర్హత ఉన్న వాళ్ళే ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటారు. మరి ఆ అర్హత ఎవరికి వస్తుంది ఆత్మజ్ఞానం పొందడానికి అర్హత అంటే ధ్యానం చేసే వాళ్ళకి. మరి ధ్యానం చేసే వాళ్ళకి ఏం రావాలి మొదట అంటే అర్హత రావాలి. అర్హత వస్తేనే ధ్యానంలోకి వస్తారు. ధ్యానం చేస్తేనే ఈ ఆత్మజ్ఞానం పొందడానికి ఆసక్తి చూపిస్తారు. మరి మనం ఈ ధ్యానం చేస్తున్నందుకు, ఆ జ్ఞానం పొందుతున్నందుకు ఏం చేయాలి? పరమాత్మకు, గురువుకు ఎప్పుడు మనం కృతజ్ఞత తెలుపుకోవాలి, అంతే కదా. ఎందుకు అంటే ఆ సత్యాన్ని మనకు గురువు తెలిపినందుకు. గురువు ఎట్లా వచ్చాడు మన జీవితంలోకి? పరమాత్మని యొక్క అనుగ్రహం వల్లనే గురువు మన జీవితంలోకి వచ్చాడు, అంతే కదా. మన తపనను బట్టి గురువు మన జీవితంలోకి వచ్చాడు. ఎవరు పంపించారు అంటే ఆ పరమాత్ముడే. మరి ఈ మార్గంలోకి వచ్చే వరకు భగవంతుడు అంటే ఆత్మ అని మనకు అస్సలు తెలియదు. ఎంతసేపు భగవంతుడు అంటే ఏమనుకున్నాం? విగ్రహమే అనే భ్రాంతిలోనే మనం ఉన్నాం. ఆ భ్రాంతిలోనే ఎన్నో జన్మలు గడిపేస్తాం. మరి అసలైన జ్ఞానం ఇప్పుడు పొందుతున్నాం, అంతే కదా. మరి ఈ జ్ఞానం మనం పుట్టినప్పటి నుంచి ఎన్ని రకాలుగా నేర్చుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాం. మనం తెలుసుకున్నాం, ఏం చెప్పుకున్నాం? జ్ఞానము ఎన్ని రకాలు, అవి ఏవి అనేదే కదా మనం టాపిక్. మరి జ్ఞానం ఎన్ని రకాలంటే మూడు రకాలు. అది ప్రాపంచిక జ్ఞానము, శాస్త్ర జ్ఞానము, బ్రహ్మ జ్ఞానం. మరి మొట్టమొదట మనం ప్రాపంచిక జ్ఞానం గురించి తెలుసుకుందాం. ఈ ప్రాపంచిక జ్ఞానం ఎలా వస్తుంది మనకు అంటే ప్రాపంచిక చదువులు చదవడం వల్ల మనకు ఈ ప్రాపంచిక జ్ఞానం వస్తుంది. మరి ఆ ప్రాపంచిక జ్ఞానం అంత తేలికనా? అంత తేలిక అది కూడా ఏమీ రాదు. మరి ఆ తమో గుణంలో ఉన్నప్పుడు కూడా మనకు ఈ ప్రాపంచిక జ్ఞానము రాదు. ఇంకా కొంతమందికి బుద్ధి వికసించదు. వికసించకపోవడం వల్ల కూడా ఈ ప్రాపంచిక జ్ఞానం రాదు. మరి ఆ జ్ఞానం అనేది అసలు వాళ్ళకు ఎన్నిసార్లు చదివినా వాళ్ళు మర్చిపోతుంటారు కదా. మనం అంటుంటాం, మొద్దు బుర్రనా నీకు ఏమైంది, ఎంత నా ఇంతగా నేర్పిస్తున్నా నేర్చుకుంటలేవు అని మన పిల్లల్ని మనం ఎన్నోసార్లు అంటుంటాం. ఎందుకంటే వాళ్ళ యొక్క బుద్ధి వికసించకపోవడం వల్ల, వాళ్ళు తమో గుణం ఉండడం వల్ల వాళ్ళు ఆ జ్ఞానాన్ని, ఆ ప్రాపంచిక జ్ఞానాన్ని నేర్చుకోలేరు. మరి ప్ర ఈ తమో గుణం వాళ్ళు ఉన్న వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారంటే బద్ధకంగా ఉంటారు, మొబ్బుగా, సోమరితనంగా, ఎప్పుడూ ఆకలితో వీళ్ళు ఉంటారు కదా.
మరి వీళ్ళు ఇంకా ఈ తమోగుణంలో వాళ్ళు కొన్ని జన్మలు ఆ తమోగుణంలోనే ఉండిపోతారు. కొన్ని జన్మల తర్వాతనే ఆ తమోగుణం నుంచి రజోగుణంలోకి వస్తారు. రజోగుణంలోకి వచ్చినప్పుడు అప్పుడు బుద్ధి కాస్త వికసిస్తుంది. మరి కొంచెం ప్రాపంచిక జ్ఞానం వాళ్లకు వంట పడుతుంది. ఎప్పుడు? ఈ రజోగుణంలోకి వచ్చినప్పుడు. కానీ ఎంత చదివినా అక్కడ ఆ రజోగుణం వల్ల వీళ్ళకు కొంత అహంకారం వస్తుంది. మరి చూస్తారు కదా, కొంతమంది ర్యాంకులు వస్తుంటాయి, క్లాస్ ఫస్టులు, కాలేజ్ ఫస్టులు వచ్చినప్పుడు కొంతమందికి అహంకారం వస్తుంటుంది. మరి ప్రాపంచికంలో మనం ఎంతో మందిని చూస్తున్నాం. చాలామంది పెద్ద పెద్ద చదువులు చదువుతారు, డిగ్రీలు ఉంటాయి, ఎంతో జ్ఞానం, కానీ తల్లిదండ్రులు మాత్రం వాళ్ళు పట్టించుకోరు. ప్రాపంచిక జ్ఞానం చదివి అహంకారాన్ని పెంచుకుంటారు, కానీ తల్లిదండ్రుని ఎలా చూసుకోవాలి అనేది వాళ్ళకు తెలియదు. తెలియదు కాదు, మూర్ఖత్వంతో ఉంటారు. అసలు వాళ్ళంత చదువు చదవడానికి, ఆ హోదాను సంపాదించడానికి ఎవరు కారణం? ఈ భూమి మీదకి ఎవరి ద్వారా వచ్చారు? వాళ్ళు ఎంత కష్టపడి చదివిస్తే ఆ చదువును చదివారు? మరి ఆ ప్రాపంచిక చదువు ఊరికేనే వచ్చిందా వాళ్ళకు? ఎంతో డబ్బు ఖర్చు పెడితే వాళ్ళు అంతటి ప్రయోజకులు అయ్యారు. ఇప్పుడు మాకు చాతనవుతుంది కదా, మేము అన్నీ సాధించాము అని చెప్పేసి వాళ్ళు ఆ కన్న తల్లిదండ్రిని మరిచిపోయి పట్టించుకోకుండా వాళ్ళను వదిలేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ప్రాపంచిక జ్ఞానం ఉంది, కానీ తల్లిదండ్రిని చూసుకునే జ్ఞానం లేదు కదా. ఎంతోమందిని మనం చూస్తున్నాం, వాళ్ళకున్నటువంటి ఆ బిజీ సమయంలో ఏం చేస్తున్నారు? వాళ్ళని ఆశ్రమాల్లో వదిలిపెట్టడమో లేదా ఇంకెక్కడో వదిలిపెట్టడమో, కొంతమంది అది కూడా చెయ్యరు. మరి ప్రాపంచికంగా ఎంత జ్ఞానం పొందినా తల్లిదండ్రికి సేవ చేయడం మర్చిపోదు. అసలు సేవ అనే పదానికే వాళ్ళకు అర్థం తెలియదు. మరి ఈ ప్రాపంచిక జ్ఞానం సంస్కారం నేర్పిస్తుందంటే ఏమీ నేర్పించదు. ఇక్కడ వీళ్లకు ప్రాపంచిక చదువుల్లో నేను అనే భావన వీళ్లకు పోదు. అసలు వాళ్ళకి అసలు తెలియనే తెలియదు కదా. అహంకారము పెంచుకుంటారు, స్వార్థము వదలదు, నేను అనే భావన కూడా పోదు. వాళ్ళ యొక్క ఆనందం కోసం ఇతరులను ఎంత ఇబ్బంది పెట్టడానికైనా వాళ్ళు వెనకాడరు. సపోజ్ వాళ్ళకి ఆకలేస్తుంది, ఈ కడుపు నింపుకోవాలి అంటే అవతలి వారికి అన్యాయం చేసినా ఏమీ వీళ్ళు పట్టించుకోరు. అంటే వాళ్ళ పొట్ట నింపడానికి ఎదుటి వ్యక్తికి ఏమైనా పర్వాలేదు. మరి కొంతమంది ప్రాపంచిక జ్ఞానం చదివి ఆ ఏం చేస్తారు, వాళ్ళకున్నటువంటి ఆ పదవి అహంకారంతో కొంతమంది లంచాలు తీసుకుంటుంటారు, ఎంతో డబ్బును సంపాదిస్తుంటారు. అవతల వాడు ఎంత బాధపడి ఇస్తున్నాడో ఒక్కసారైనా ఆలోచిస్తారా? దాని గురించి ఏమీ ఆలోచించరు. మరి ఎంతసేపు ఈ ప్రాపంచిక జీవితమే గొప్పదనుకుంటారు, ప్రాపంచిక జ్ఞానము గొప్పదనుకుంటారు. కానీ అది వాళ్లకు పొట్ట నింపుకోవడానికి వస్తుంది తప్ప ఇంకేమిటికి రాదు. అది భగవంతుని తెలుసుకోవడానికి అసలు ఏ మాత్రము పనికి రాదు. ఇక్కడ వీళ్ళు ఈ రజోగుణంలో ఉంటారు కాబట్టి వీళ్ళకు ఆ విధమైనటువంటి ప్రవర్తన ఉంటుంది. వీళ్ళకి ఇంకా సాత్విక గుణం అనేది అసలు రాదు. ప్రాపంచిక జీవం జీవితం అంతా ఏ ఏ గుణంతో గడుపుతారు వీళ్ళు? రజోగుణంతో గడిపేస్తారు. మరి శాస్త్రజ్ఞానం, ఈ శాస్త్రజ్ఞానం చ శాస్త్రాలు తెలుసు కదా. శాస్త్రాలు అంటే ఈ శాస్త్రాలు మహాభారతము, రామాయణము, భగవద్గీత, మరి ఇవన్నీ చదువుతారు. చదివి మేము ఇంత చదువు చదివాము, మేము ఇన్ని శాస్త్రాలు చదివినాము, మాకే ఇన్ని విషయాలు తెలుసు అనే మేము ఈ టాపిక్ ద్వారా ఎన్నో చెప్పగలుగుతాము అనే అహంకారం ఎవరికి ఉంటుంది? శాస్త్రాలు చదివే పండితులకు ఉంటుంది. వీళ్ళకు ఇక్కడ ఈ శాస్త్రజ్ఞానం ఉన్న వాళ్ళకు కొంత రజోగుణం, కొంత సాత్వికం రెండు ఉంటాయి. సాత్విక గుణం లేని వాళ్ళకు ఈ శాస్త్రాలు చదవలేరు. రజోగుణం ఎందుకు చెప్తున్నాము అంటే వాళ్ళలో అహంకారం పెంచుకోవడం వల్ల, నేను ఇంత చదివాను అనే అహంకారం ఉండడం వల్లే మనం రజోగుణం అని చెప్తున్నాం. మరి ఇక్కడ వీళ్ళు టీవీలలో ఎన్నో ఉపన్యాసాలు ఇస్తుంటారు. ఎక్కడైనా పిలిచినా, ఏ ఊరికైనా పిలిచినా వాళ్ళు పిలుస్తుంటారు. మరి అట్లాంటప్పుడు వాళ్ళకు ఎంతో అనర్గళంగా మాట్లాడతారు. వాళ్ళకు జనాకర్షణ, ధనాకర్షణ చాలా ఎక్కువగా చూస్తారు. మరి వాళ్ళు భగవంతుని గురించి చెప్పగలరు, కానీ భగవంతుడు ఎవరో చెప్పరు. మనం ఎన్నో ప్రవచనాలు వింటుంటాం కదా, వాళ్ళకు ఆ శక్తి లేదు. పండితులకు అంతవరకే తెలుసు. మరి ప్రపంచమంతా వీళ్ళనే గౌరవిస్తుంది. అంటే కనీసం మరి ఆ మాత్రం జ్ఞానం అందించే వాళ్ళు కూడా లేరు కదా. కాబట్టి కనీసం ఆ సత్సంగాలన్నా విని వాళ్ళు ఆ జ్ఞానాన్ని పొందుతుంటారు, మళ్ళీ చెప్తుంటారు. మరి ఇప్పుడు విష్ణు సహస్రనామం కానీ, లలితా పారాయణం కానీ, ఆంజనేయ దండకం కానీ, హనుమాన్ చాలీసా, ఇవ ఎన్నో రకరకాలు ఉన్నాయి కదా మణిద్వీప వర్ణన. మళ్ళీ వీటి యొక్క కనీసం అవి చదివే వరకే కాకుండా వాటి యొక్క శ్లోకాల యొక్క అంతరార్థం తెలిపే వాళ్ళు ఈ మధ్య చాలామంది ఉన్నారు, వచ్చారు కదా, చూస్తున్నాం మరి. మరి ఆ విధంగా కొంతైనా ఆధ్యాత్మిక జ్ఞానం బయటికి ఇప్పుడిప్పుడు వస్తుంది. అయితే ఇక్కడ ఈ ప్రాపంచిక జ్ఞానము వల్ల కానీ ఈ శాస్త్ర జ్ఞానం వల్ల కానీ మోక్షాన్ని పొందలేరు. ఓకే, నెక్స్ట్ బ్రహ్మజ్ఞానం. ఈ బ్రహ్మజ్ఞానం ఎవరు చెప్పగలుగుతారు అంటే యోగులు, సద్గురులు మాత్రమే చెప్పగలుగుతారు. బ్రహ్మజ్ఞానం అంటే భగవంతుడు ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తుంటాడు, ఏది ఏ జ్ఞానం చెప్పగలుగుతుంది? బ్రహ్మజ్ఞానం చెప్పగలుగుతుంది. ఈ బ్రహ్మజ్ఞానమే మోక్షాన్ని పొందడానికి మనకు అర్హత లభిస్తుంది. మరి విగ్రహంలో దేవుణ్ణి చూసినంతసేపు మనలో ఉన్నటువంటి గుణాలు ఏమీ మారవు, అహంకారము పోదు. ఎప్పుడైతే ఆ సద్గురువు వల్ల భగవంతుడు ఎవరో తెలుసుకుంటాం చూడండి, అప్పుడు అప్పుడు ఏం తెలుసుకుంటాం మనం? సద్గురువు వల్ల భగవంతుడు ఎవరు అంటే ఆత్మే భగవంతుడు అనే విషయం మనకి ఎప్పుడు తెలుస్తుందో అప్పుడు మరి నేనే కాదు అన్ని జీవులలో భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకున్న తర్వాత మనలో కొంచెం కొంచెం అహంకారం పోవడానికి అవకాశం ఉంటుంది. మరి నేనే కాదు సమస్త జీవులలో ఈ పరమాత్మని యొక్క ప్రతిరూపాలే సమస్త జీవులు అనే విషయం కూడా మనం ఇక్కడ తెలుసుకుంటాం. ఇది తెలుసుకున్నాక ఇంకా మనకి ఇక్కడ అహంకారం అసలే ఉండదు. లేకపోతే మనం ఎక్కువ, మన ఎదుటి వాళ్ళు తక్కువ అనేది మనకు అనే భావనతోనే మనం ఉంటాం. ఎప్పుడైతే మనకి ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం నేర్చుకుంటామో, ఈ సృష్టి అంతా భగవంతుడిదే అని ఎప్పుడైతే తెలుసుకుంటామో, తెలుసుకుని ఈ సృష్టి అంతా మనం ఇది మనకు భగవంతుని ద్వారా అనుభవించడానికే ఇవ్వబడింది, ఇక్కడ మనదంటూ ఏమీ లేదు. ఇవన్నీ మనకు తెలుస్తున్నాయా లేదా? ఈ ఆత్మజ్ఞానంలోకి వచ్చిన తర్వాత మనకి ఈ విషయాలన్నీ తెలుస్తున్నాయి. మరి మనం చనిపోయినప్పుడు మనం సంపాదించింది ఏమైనా తీసుకుపోతున్నామా? ఏమీ తీసుకుపోము. అది మనకి ఇక్కడ అర్థమైపోతుంది కదా. మరి మన వెంట ఏదీ రాదు, మనం కేవలం నిమిత్త మాత్రం, ఇక్కడ ఉన్నది అనుభవించడానికే వచ్చాము అనే విషయం ఎప్పుడైతే అర్థమైందో ఇంకా మనకు ఇక్కడ అహంకారము లేదు. ఇది గురువు వరకే, ఇది గురువు వరకే, మనకు గురువు వచ్చే వరకు మనకి ఈ విషయము తెలియదు. మరి గురువిచ్చిన సాధన మనం సరిగ్గా చేయకపోతే మనకి ఈ విషయాలు ఏమీ అర్థం కాదు. అసలు ఫస్ట్ గురువు ఇచ్చిన సాధన నీవు సరిగ్గా ఆచరించాలి. గురువు చెప్పేది ఏం చెప్పాడు? నీవు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే ఈ శరీరం స్థితి నుంచి మనసు స్థితి దాటి నువ్వేం చేస్తావు? ఆత్మస్థితికి వెళ్తావు. ఎప్పుడైతే ఆత్మస్థితికి వెళ్తావో, ఆ ఆత్మను తెలుసుకుంటావో, ఏం చేస్తావు? నేనే కాదు అందరూ ఆత్మస్వరూపులే అనే విషయం నీకు అర్థమవుతుంది. అది కేవలం శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే అర్థమవుతుంది. ఇంకా వేరే ఏ రకాల ధ్యానాలు చేసినా నీకు అర్థం కాదు. మరి ఈ కలియుగంలో గురువిచ్చిన సాధనకు, గురువు చెప్పే మాటలకు చాలా మటుకు విలువ లేకుండా చేస్తున్నారు ఎంతోమంది కదా. అందుకే రకరకాల ధ్యానాలు ప్రదర్శిస్తున్నారు. మరి అలా ఎప్పుడూ చెయ్యొద్దు. మరి ఇంకా కొంతమంది ఉదయమంతా తమ యొక్క సమయాన్ని రకరకాలుగా వృధా చేసుకొని రాత్రిపూట ధ్యానం చేస్తూ మరి మేము అర్జునంత వాళ్ళము అవుతాము అని ఏవేవో చెప్పుకుంటుంటారు. ఇక్కడ అర్జునుడు మరి యుద్ధం చేసేటప్పుడు ఆ యుద్ధ విద్యను నేర్చుకోవడానికి ఒక రోజు మేలుకునండి ఆ సాధన నేర్చుకున్నాడు. అంతేకాని జన్మంతా అతడు ఏమీ లేచి ఉండలేదు. అలాగే ఇప్పుడు ఉదాహరణకు మనకు ప్రాపంచిక చదువులు చిన్నప్పుడు చదివేటప్పుడు ఏం చేసేవాళ్ళం మనం? ఎగ్జామ్స్ ఉన్నప్పుడు రాత్రిపూట కష్టపడి కూర్చొని చదివేవారు. ఇది ఈ ధ్యానం మనం నిత్య జీవితానికి అవసరం. ఈ ఆత్మజ్ఞానం పొందాలంటే ప్రతిరోజు సాధన చేయాలి. అలానే నువ్వు రోజు మొత్తము రాత్రిల్లో లేచి ఉంటే అది నిద్ర, ధ్యానం కాదు. పగలంతా కష్టపడి రాత్రి కూర్చొని ధ్యానం చేస్తే మనకు నిద్రే వస్తుంది తప్ప మనం శ్వాస మీద ధ్యాస పెట్టలేము, ఆలోచన లేని స్థితికి వెళ్ళలేము. కాబట్టి మనం ఏం చేయాలి? మన పనులు మనం చేసుకుంటూ ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి. ఏ సమయానికి ఏ పని చేయాలో అదే చేయాలి. అందుకే గురువు చెప్పింది చేస్తే మనకు ఫలితం చక్కగా వస్తుంది. అంతే తప్ప గురువు చెప్పింది వదిలిపెట్టి మనం రకరకాల ధ్యానాలు చేస్తే మనకి ఏ జ్ఞానము రాదు. ఇక్కడ మనం ధ్యానం చేస్తేనే మనకు ఆ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ధ్యానం చేయడం ఒక్కటే కాదు, గురువు చెప్పింది తూచా తప్పకుండా ప్రా పాటిస్తే ఆ అనుభవం మనకు వస్తుంది. ఇది ప్రాపంచిక జ్ఞానంలో, శాస్త్రజ్ఞానంలో మనకి ఈ అనుభవం రాదు. ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనకు తెలుస్తుంది. ఇక్కడ మనకు భగవంతుడంటే ఎవరు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అలా భగవంతుడంటే ఎవరో తెలుసుకున్న వాళ్ళే సరి అయిన ప్రవర్తన ఉంటుంది. ఎందుకంటే అంతటా ఉన్నవాడు ఆ భగవంతుడే.
మరి నేను ఏ తప్పు పని చేసినా, ఏం మాట్లాడినా, ఏం ఆలోచించినా ఆ భగవంతుడికి తెలుస్తుంది అని ఎప్పుడైతే మనకు తెలిసింది కదా. అందుకే ఇప్పుడు మనం ఏదైనా తప్పుడు పనులు చేయాలన్నా, ఏదైనా సరికాని మాటలు మాట్లాడాలన్నా ఏమనుకుంటున్నాం? భగవంతుడు మనల్ని గమనిస్తాడు అనే దృష్టి మనకు వచ్చింది. అందుకే పూర్తి అవగాహనతో మనం ఉంటాం. చూడండి, దీనికి ఒక చక్కటి ఉదాహరణ. ఒక రాజ్యంలో ఒకసారి అంట ఒక రాజుకు చిన్న అనుమానం వచ్చిందంట. ఏమని అనుమానం అంటే, భగవంతుడు ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తుంటాడు అని ఆ అనుమానం వచ్చిందంట. ఆ అనుమానం వచ్చినప్పుడు ఏం చేశాడంట, తన మంత్రి గారిని పిలిచాడంట. పిలిచి ఈ మూడు క్వశ్చన్లకు నాకు ఆన్సర్ తెలవాలి, తెలిసినప్పుడు తెలిస్తే సరిపోయి, తెలవకపోతే నేను నిన్ను ఉరి నీకు ఉరి శిక్ష వేస్తాను అని చెప్పాడంట. ఎవరికి? మంత్రికి. సరే అని చెప్పేసి మంత్రి గారికి ఎలా తెలుసుకోవాలని చెప్పేసి కొంచెం టెన్షన్ అయిందంట. సరే అని చెప్పేసి ఆయన కొద్దిగా ఫికర్ మీద ఉంటే సేవకు సేవకుడు చూస్తాడంట. ఎవరు? మంత్రి గారికి కూడా సేవకులు ఉంటారు కదా. ఆ సేవకుడు చూసి, ఏంటి మంత్రివర్య ఎందుకు ఇలా ఉన్నావు ఏంది అంటే, రాజుగారు ఇలా క్వశ్చన్ వేశారు, ఇట్లా చెప్పారు, ఆ తెలుసుకోకుంటే ఇట్లా చెప్పాడు అని చెప్పేసి ఉరి శిక్ష చేస్తా అని చెప్పాడని చెప్తే, ఓ సింతేనా, దీనికి నీ వరకు ఎందుకు, నేనే చెప్తాలే, మరి రాజుగారికి చెప్పు, ఈ ఈ విషయానికి నా వరకు ఎందుకు, నా సేవకుడు చెప్తాడు అని చెప్పు అంటే సరే అని చెప్పేసి మంత్రి గారు రాజుగారి దగ్గరికి పోయి చెప్తాడంట. మీరు అడిగిన మూడు ప్రశ్నలకు నా వరకు ఎందుకు, నా సేవకుడే చెప్తాడని చెప్తే అప్పుడు సేవకుని తీసుకుని పోతే అప్పుడు సేవకుడు రాజు రాజుగారు మూడు ప్రశ్నలే అడుగుతాడంట సేవకుని. అడిగినప్పుడు మరి నీకు ఈ వీటికి ఆన్సర్ తెలియదు, తెలియకనే రాజు ఏం చేసిండు అడిగిండు. మరి సరే నేను చెప్తాను వీటికి ఆన్సర్లు, మరి ఇది చెప్పేటప్పుడు చెప్పేవాడు పైన కూర్చోవాలి, వినేవాడు కింద ఉండాలి కదా, కాబట్టి మరి మీరు కింద కూర్చోండి నేను చెప్తానని చెప్పేసి చెప్తాడంట. చెప్పేసి మరి మొదటి క్వశ్చన్ ఏంటి అంటే, భగవంతుడు ఎవరు అంటే ఒక గ్లాస్ పాలు తెప్పియమని చెప్తాడంట. పాలు తెప్పించిన తర్వాత ఆ పాలలో నెయ్యి ఉందా అని అడుగుతాడంట. అంటే పాలలో నెయ్యి లేదు. మరి ఎట్లా వస్తుంది అంటే ఆ పాలను కాచి చల్లార్చి పెరుగు తోడు పెట్టి వెన్ చిలికితే వెన్న వస్తే ఆ వెన్నను కాచితే నెయ్యి వస్తుంది అని చెప్పాడంట. అంటే అంత ప్రాసెస్ జరగాలి. అంటే ఒక్క రోజులో వస్తుందా ఆ నెయ్యి? రాదు. కనీసం వారి వారం పది రోజుల సమయం పడుతుంది. అలాగే అందరిలో భగవంతుడున్నాడు. కానీ ఆ భగవంతుని నువ్వు తెలుసుకోవాలంటే నీవు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తేనే, ఆలోచన రహిత స్థితికి వెళితేనే అప్పుడు నీవు ఆ భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతావు అని మొట్టమొదటి క్వశ్చన్కు చెప్పాడంట. మరి భగవంతుడు ఎవరిని పరిపాలిస్తాడు అనే క్వశ్చన్కి ఒక దీపాన్ని తెప్పించిందంట. దీపాన్ని తెప్పించి ఆ దీపం వెలిగించాడట. ఆ దీపకాంతి ఒకచోట వెలుగుతుందా? చుట్టూ వెలుతురునిస్తుంది. ఆ చుట్టుముట్టు ఉన్న వెలుతురుని ఇస్తుంది. అప్పుడు అడుగుతాడంట, ఈ దీపం ఎటువైపు వెలుతురునిస్తుంది అంటే నాలుగు వైపులా వెలుతురు, ఆ ప్రకాశం అంతా వెలుగుతుంది అని చెప్తాడంట. మరి భగవంతుడు కూడా సృష్టి అంతా పరిపాలిస్తున్నాడు. ఈడ నువ్వు నేను అనేది ఏమీ కాదు, తన యొక్క ప్రకాశంతో సృష్టి అంతా ప్రకాశిస్తున్నాడు అని చెప్పాడంట. అయితే ఇక్కడ మరి ఇంకా భగవంతుడు ఏం చేస్తాడు అని అడిగిందంట. ఏం చేస్తాడు ఏంటి? భగవంతుడు ఏదైనా చేయగలడు తను తలుచుకుంటే. ఇప్పుడు చూడట్లేదా, కిందున్న వాడిని పైకి తీసుకొస్తాడు, పైనున్న వాడిని కిందికి తీసుకొస్తాడు. ఇప్పుడు మన మధ్యలో జరిగింది అదే కదా అని చెప్పేసి చెప్పాడంట. అప్పుడు రాజుకు అర్థమయ్యిందంట, మరి భగవంతుడు పాలలో నెయ్యిలా అంతటా అన్నిటా ఉన్నాడు, అందరినీ పాలిస్తాడు, ఏదైనా తను అనుకుంటే సాధించగలుగుతానని పూర్తిగా అర్థం. అంటే దీన్ని బట్టి మనం ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం వస్తే భగవంతుడు ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు అనేది మనకు బ్రహ్మజ్ఞానం ద్వారా మాత్రమే తెలుస్తుంది. ఈ ప్రాపంచిక జ్ఞానం ఉన్నన్ని రోజులు, శాస్త్ర జ్ఞానం ఉన్నన్ని రోజులు మనకి ఇందులో ఏది అర్థం కాదు. ఉన్ ఇవి రెండు ఉన్నన్ని రోజులు మనం అహంకారంతోనే ఉంటాం. ఎప్పుడైతే ఈ బ్రహ్మజ్ఞానం ఆత్మజ్ఞానం పొందుతామో, తెలుసుకుంటామో, గురువు మన జీవితంలోకి వస్తాడో అప్పుడే మనలో అహంకారం తగ్గుతుంది. నేను అనేది అస్సలు ఉండదు. నేను అంటేనే అహంకారం, ఇంకా అహంకారం వేరే, నేను వేరేది కాదు. అందరూ అంతటా అన్నీ ఒకటే అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అప్పుడు మోక్షాన్ని పొందుతారు. ఇది మన మనం తెలుసుకొని ప్రతిరోజు మనం కూడా శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేద్దాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay masters, అందరం ధ్యానంలో కూర్చుందాం.